హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగు మీకు ఆ యూనివర్స్ నుంచి ఏం సందేశం వస్తుంది, మీకు ఉండే సమస్యలు బాధలు అన్నీ తీరిపోతాయా, కోరికలు మీ మనసులో ఉండే కోరికలన్నీ నెరవేరుతాయా అనే దానికి రిజల్ట్ మెసేజ్ ఏం వస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఆ యూనివర్స్ మంచి మెసేజ్ పంపించు, give good message for my collective, మంచి మెసేజ్ని పంపించు. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నాకు మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి మెసేజ్ పెట్టండి, మీకు నేను డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను. మీ సిచ్యువేషన్కి తగినట్టు, మీ పరిస్థితులకు తగినట్టు మీకు ఎలా ఉంటుంది ఏమి అనేది తెలుసుకోవాలి అని అంటే మీరు తప్పకుండా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోండి. అది ఇప్పుడు ఆఫర్లో ఉంది, Monsoon Offer అనేసి జూలై వరకే ఉంటుందండి. తక్కువ ప్రైస్తో పెట్టాను. తర్వాత జూలై తర్వాత ఆగస్ట్ నుంచి మళ్ళీ ప్రైజెస్ పెరుగుతాయండి. సో అందుకే చెప్తున్నాను, చేయించుకోవాలి సింపుల్గా అనుకుంటే మీరు తప్పకుండా నాకు డీటెయిల్స్కి కావాలని నమస్తే అమ్మ అని పెట్టండి, నేను మీకు డీటెయిల్స్ పెడతాను. డిస్క్రిప్షన్లో కూడా పెట్టానండి నెంబరును, అది చదవండి డీటెయిల్డ్గా, మళ్ళీ నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? అలాగే మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే నెంబర్స్ క్లెయిమ్ చేస్తూ ఈ వీడియోని కనెక్ట్ చేసుకోండి. ఈ వీడియో చూసే ముందు ఒక నిమిషం కళ్ళు మూసుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకొని తర్వాత వీడియో చూడండి. మీకు కనెక్ట్ కావాలని మీరు అనుకునేసి తర్వాత ఈ వీడియోని మీరు చూడండి, ఓకేనా? ఇప్పుడు మనము యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దామండి. సో ఇంకొకటి చూద్దాము. టారో మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ రాబోతుంది, మీ సమస్యలకి మీ బాధలకి పరిష్కారం తెలియజేస్తాడా ఆ భగవంతుడు అనేది చూద్దాము. ఓకే, హిడెన్ ట్రూత్స్ చూద్దాము. మీ లైఫ్లో ఉండే హిడెన్ ట్రూత్స్, ఏం హిడెన్ ట్రూత్స్ అనేది అంటే మీ లైఫ్లో ఉండే రహస్యమైన నిజాలు అనేది చూద్దామండి. హిడెన్ ట్రూత్ అనేది చూద్దాం. సో ఏమి వస్తుంది మీకు హిడెన్ ట్రూత్ ఏమి వస్తుంది అనేది చూద్దాము. మీ లైఫ్లో ఏం దాగి ఉంది, రహస్యం ఏదైనా మీ లైఫ్లో దాగి ఉందా, దానివల్లనే ఇలా జరుగుతూ ఉందా అనేది ఇప్పుడు చూద్దాము. ఓకే, ఒకటి పెట్టినాను చాలు. Hidden truth. So ఇవి చూద్దామండి. Okay okay okay, 5 of swords వచ్చింది. 5 of swords. So మీకు ఏదో మైండ్లో చాలా బాధ అవుతోందండి. ఎవరో మిమ్మల్ని ఒక బాధగా అంటే ఒక రకంగా విసిగిస్తున్నారు మైండ్లో. ఎవరో ఇప్పుడు చెవులోని ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా అన్నట్లు చెవులోని జోరీగా అని చెప్తాం కదా. అంటే ఎవరో ఒక మైండ్లో వచ్చి అరిచి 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 పెట్టడం వలన తలంతా ఒక రకంగా దిమ్ము కట్టుకున్నట్టు అయిపోయింది మీకు. అంటే కొంతమంది ఉంటారండి, చెప్పినవే చెప్తుంటారు, అరిచినవే అరుస్తూ ఉంటారు ఊరికే. అంటే మీరు అర్థం చేసుకున్నా కూడా మీకు అలా చెప్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు. ఏదో ఒకటి అలా చేసినావు, ఇలా చేసినావు, అట్లా చేసినావు, ఇట్లా చేసినావు, ఎందుకు ఇట్లా చేసినావు, ఎందుకు కాకిలాగా అరుస్తావు అని అంటాం. ఒక్కొక్కసారి కోపం వచ్చేసి మనకు, కాకిలాగా ఎందుకు అరుస్తారని. అంటే మైండ్ నిండా అట్లా ఒక రకంగా అరిచినట్టు ఉంది. ఎందుకంటే ఏదో మీ సంథింగ్ జరిగింది మీ లైఫ్లో, అది మీ మైండ్ని తినేస్తూ ఉంది. అట్లా వచ్చి మైండ్లో అరిచినట్టు అనిపిస్తూ ఉంది. సో సిచ్యుయేషన్ చాలా బాధగా ఉంది. మీ సిచ్యుయేషను ఏంటి అనేది మీకే అర్థం కావడం లేదు. అలాంటి పరిస్థితుల్లో మీరు హాయిగా ఇక్కడ చూడండి, యూనివర్స్కి మీరు మీ గ్రాటిట్యూడ్ని తెలుపుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ని తెలుపుకొని ఆ క్షమార్పణ ప్రేయర్ కూడా చెప్పుకోండి. అప్పుడు మీ మైండ్లో ఉండే ఈ ఈ ఈ చెత్త చెదారం మైండ్లో ఉండేదంతా పోతుందండి. ఆ అరుపులు ఏదైనా కూడా ఒక రకమైన మైండ్ సెట్లో ఏవి పని చేయకుండా అట్లా ఉంటుంది కదా, అదంతా కూడా వెళ్ళిపోతుందండి. కాబట్టి దేవునికి, భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అలాగే క్షమార్పణ తెలుపుకోండి. ఏదైనా తప్పు చేసింటే నన్ను క్షమించు శివయ్య, నన్ను క్షమించు. ఇప్పుడు ఏది మనసుకి రాకుండా, ఎక్కువ ఆలోచించకుండా నాకు మంచి థాట్స్ ఇవ్వు అనేసి భగవంతుడికి గ్రాటిట్యూడ్ మీరు తెలుపుకోవాలి. ఖచ్చితంగా తెలుపుకోవాలి అని చూపిస్తున్నారు. లేకపోతే మీ తలని తినేస్తాయి అవి, ఆ ఆలోచనలు. అట్లా కాకి లాంటి ఆలోచనలు ఒక రకమైన మైండ్తో ఉంటాయి. సో అలాగా ఇక్కడ కూడా చూడండి, same ace of cups. So మీరు భగవంతుడిని ఎప్పుడు ధ్యానం చేయాలండి. మీ దగ్గరికి ఏదైనా కానీ రిలేషన్ కానీ, బాండింగ్ కానీ, లవ్ కానీ మీ దగ్గరికి రావాలి అంటే తప్పకుండా భగవంతుని సపోర్ట్ మీకు అవసరం. భగవంతుని సపోర్ట్ కావాలంటే భగవంతుని నమ్మాలి. భగవంతుని నమ్మి భగవంతుడికి కృతజ్ఞతలు తెలియజేయాలి. అలాంటి టైంలోనే భగవంతుడు మీకు సహకరిస్తాడు. మీరు ఎప్పుడైతే ధ్యానం చేస్తారో, ధ్యానం చేస్తూ అనుకుంటూ ఉంటారో అది తప్పకుండా మీకు నెరవేరుతుందండి. సో మీ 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 టైము వస్తూ ఉంది. ఇప్పుడు ఇంకా కొంచెము ఇంకా మీ గురించి ఎవరు పట్టించుకునే స్థితిలో లేరు. అంటే ఎవరైనా మీ గురించి ఆలోచించినారంటే మీరు అంత టాప్ లెవెల్లో ఉండాలి. సో మీతో ఎవరైనా ప్రేమగా మాట్లాడాలి అని అంటే మీరు మామూలుగానే ఉంటారు, మీరు బాగానే ఉంటారు. అంటే ఈ లైఫ్లో ఏదైనా సాధించాలి అంటే తప్పకుండా మీరు భగవంతుణ్ణి, మీ ఇంట్యూషన్ని, మీ ఇంట్యూషను, భగవంతుడు ఎనర్జీస్ని నమ్మాలి. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ చూడండి, హెర్మెట్, the hermit వచ్చింది. అంటే మీరు ఒంటరిగా అన్నీ ఒంటరిగానే చేసుకోవాలని చూస్తున్నారండి. మీకు ఎందుకో ఒంటరిగానే అవుతుంది లైఫ్ అంతా కూడా, ఒంటరిగానే వెళ్ళాలి, ఒంటరిగానే జీవించాలి అనేటట్టు చూపిస్తుంది. అంటే మీకు ఏదో మీకు భగవంతుడి నుంచి రావాలి అని మీరు ఎదురు చూస్తున్నారండి. ఆ భగవంతుడు ఇంకా పంపించలేదు నాకు అంటే మీరు చాలా మంచి జాతకం, అదృష్ట జాతకం అంటారు కదా, అట్లాంటి జాతకమే బాగుంటుంది. కాకపోతే మీకు సాటిస్ఫాక్షన్ అనేది లేదు, మైండ్లో సాటిస్ఫాక్షన్ లేదు ఇప్పుడు. సో మీరు దేని గురించో ఆలోచిస్తున్నారండి. మీరు మంచిగా పొజిషన్లో ఉండాలి, నేను ఎవరైనా నా దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడితే మాట్లాడాలి. ఏదో మీరు బాధలో, అంటే బాధ అంటే ఎట్లా అంటామంటే ఒక ఏజ్ వస్తుంది. చిన్నప్పటి నుంచి, చిన్నగా ఉన్నప్పుడు మీ మెంటాలిటీకి, కొంచెం పెద్దయినాక టీనేజ్ దాటిన తర్వాత ఉండే మెంటాలిటీకి చాలా తేడా ఉంటుందండి. అంటే ఏదో సంథింగ్ మీరు ఒక రకంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. మీ లైఫ్ ఎందుకో ఒంటరితనాన్ని చూపిస్తుంది. అంటే భగవంతుణ్ణి ఎక్కువగా ధ్యానించమని చెప్తుందండి ఇక్కడ. భగవంతుని నమ్ముకొని భగవంతుణ్ణి, మీ ఇష్టదైవాన్ని ఎక్కువగా అనుకోండి. మీ ఇష్టదైవం మీకు ఎప్పుడు మీకు వస్తాడు, సపోర్టుగా ఉంటారు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మైండ్ ఒకటి ఆలోచిస్తుంది, ఇక్కడ భగవంతుణ్ణి మీరు ప్రార్థన చేయమనే వచ్చింది, ఇక్కడ భగవంతుణ్ణి అనుకోండి అనే వచ్చింది.
ఇక్కడ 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 అదే వచ్చింది సేమ్, భగవంతుడిని ఎక్కువగా ధ్యానించమని వచ్చింది. ఇక్కడ ఒంటరిగా కూర్చొని భగవంతుని ధ్యానం చేస్తున్నారు, భగవంతుని గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీ సమస్యలకు కానీ, మీ సమస్యలు కానీ, బాధలు కానీ ఏదన్నా ఉన్నా కూడా ఆయన పరిష్కారం ఇస్తారు అని మీ చుట్టూ ఒక వెలుగు లాంటిది వస్తుంది చూడండి. ఇక్కడ కూడా ఒక వెలుగు అనేది ఉంది, ఇక్కడ ఒక వెలుగు అనేది ఉంది. అంటే మీ లైఫ్లోకి ఏదో పాజిటివిటీ రాబోతోందండి. మీరు ఆలోచిస్తున్నారు, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు సపోర్ట్ లేరు, నాకు ఎవరు వెనక ఉండి నడిపించే వాళ్ళు లేరు, నన్ను అన్ని ఇబ్బందులు నేనే పడుతున్నాను, నన్ను ఎందుకు భగవంతుడు ఇంత ఇబ్బంది పెడుతున్నాడు అని మీరు అనుకుంటున్నారు. కానీ మీకు చాలా త్వరలో, చాలా త్వరలో మీకు ఆ భగవంతుడి నుంచి ఒక గిఫ్ట్ అనేది రాబోతుందండి. ఏదో ఒక మంచి గిఫ్ట్ వస్తుంది భగవంతుడి నుంచి. ఆ వెలుగు అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. ఆ భగవంతుడు మీరు దాన్ని అందుకోబోతున్నారు. అలాగే కాన్ఫిడెంట్గా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఆ డార్క్నెస్ అంతా మీ నుంచి వెళ్ళిపోతుంది. మీరు ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కి వస్తున్నారు. ఆ మెట్టు ఎక్కి ఒక్కొక్క మెట్టు ఎక్కి పై వరకు చేరుకుంటున్నారు. భగవంతుడు కూడా మిమ్మల్ని చూస్తున్నాడు. మీ కష్టాలు, మీ బాధలు, మీరు పడిండే కష్టాలు అన్నీ కూడా ఆయన చూస్తున్నాడు. సో ఎవరికి మనము చెడు చేయకుండా అందరితో మంచిగా ఉండి ధర్మబద్ధంగా నడుచుకొని అందరితోనూ నీతిగా నిజాయితీగా ఉంటే వాళ్ళని ఎప్పుడు భగవంతుడు వాళ్ళకి చెడు చేయడండి, ఎప్పుడు చెడు చేయడు. సో మీరు కూడా అదే లెవెల్లో అట్లనే ఉంటే మీకు కూడా ఎప్పుడు ఆయన నుంచి సపోర్ట్ అనేది వస్తుంది. సో మీరు అదే ఆలోచిస్తున్నారు, ఏంటి నా పరిస్థితి అని. కానీ మీకు మంచిగానే ఉంటుంది. మీ లైఫ్లోకి వెలుగు అనేది రాబోతుంది. మీ లైఫ్లోకి వెలుగు తర్వాత దాంతోపాటే మీకు కూడా బలం అనేది పెరుగుతుంది, శక్తి అనేది పెరుగుతుంది, బలగం అనేది పెరుగుతుంది, బలగం పెరుగుతుంది. చుట్టూ మీకు శక్తి, అది ఒక రకమైన ఒక ఎనర్జీ అనేది వస్తుందండి. ఇక్కడ కూడా చూడండి, క్రియేటివిటీ, ఏదో మీ లైఫ్లో క్రియేటివిటీ 3 నెంబరు క్రియేటివిటీ అని వచ్చింది. ఆ క్రియేటివిటీ అంటే మీరు లైఫ్లో ఏదో సాధిస్తారండి. మీ లైఫ్లోకి రంగులు అన్నీ అంటే కలర్ఫుల్గా వస్తుంది. మీ లైఫ్లో కలర్ఫుల్ వస్తుంది. మీకు ఏదో పేరు, మంచి పేరు వస్తుంది. ఆ క్రియేటివిటీ వలన మీకు మంచి పేరు వస్తుంది. మంచి ఏదైనా కానీ సాధించగలుగుతారు, బాగా అభివృద్ధి చెందుతారు. మీరు మనసులో ఏదో గిల్టీనెస్ ఉంటుంది, ఆ గిల్టీనెస్ అనేది పోతుందండి. పోయి ఆ భగవంతుడు పంపించిండే ఆ శక్తి ద్వారా, భగవంతుడు ఇచ్చిండే ఆ బ్లెస్సింగ్ ద్వారా, గిఫ్ట్ ద్వారా మీరు మీ లైఫ్లోకి ఆనందం అనేది వస్తుందండి. ఆ వచ్చి తర్వాత మీ లైఫ్ టర్న్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సెలబ్రేషన్, ఇక్కడ 3 క్రియేటివిటీ, ఇక్కడ మళ్ళీ సెలబ్రేషన్, అంటే 3 3 2 3లు వచ్చినాయి. అంటే ఆ యూనివర్సే కాదండి, ఆ ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్గా ఉన్నారు.
సో ఆ ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్గా ఉన్నారు. ఇక్కడ ఇంకా ఇక్కడ ఉండే హిడెన్ ట్రూత్ చూడండి. I'm becoming a better person. So I'm becoming a better person అంటే మీరు ఒక మంచి బెటర్ పర్సన్గా కాబోతున్నారు. అంటే మీకు లైఫ్లో సంతోషం అనేది భగవంతుడు ఇస్తున్నాడండి. సెలబ్రేషన్ చేసుకుంటారు, ఆనందమైన సెలబ్రేషన్, ఆనందంగా మీ లైఫ్ని మలుచుకుంటారు. మీ లైఫ్లోకి చెప్పాను కదా నేను, బలగం అనేది వస్తుంది అనేసి. అలాగే మీ లైఫ్లోకి అందరూ అంటే ఒంటరిగా, ఇంతవరకు ఒంటరిగా ఉండేవాళ్ళు ఇప్పటి నుంచి మీరు మీ లైఫ్లో ఒకరు సపోర్ట్గా ఉంటారు. ఒకరు కాకపోతే ఇంకొకరికన్నా ఎక్కువే ఉంటారు మీకు సపోర్ట్గా. మీ బలగం అనేది పెరుగుతుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, ఆనందం అనేది పెరుగుతుంది. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు భగవంతుడు మీ దగ్గరికి పంపిస్తున్నాడు. సో ఇక్కడ చూస్తే సెలబ్రేషన్, ఇక్కడ చూస్తే క్రియేటివిటీ 3 3. సో ఇది చూస్తే ఏస్ ఆఫ్ కప్స్, ఇది 5 5, ఇది 9. సో ఇది పోయిన తర్వాత 5 అనేది బాధాకరమైన సిచ్యుయేషన్. ఆ బాధ అనేది తొలగిపోయిన తర్వాత మీకు సంతోషమైన సిచ్యుయేషన్ అనేది రాబోతుందండి. సంతోషం ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు మీరు ఇక్కడ. కానీ భగవంతుడు మీకు ఇచ్చేస్తాను సంతోషాన్ని, మీకు పంపించేస్తాను అని పంపిస్తున్నాడు. సెలబ్రేషన్ చేసుకునే టైం వచ్చింది. సో కాబట్టి మీ లైఫ్లో ఏదో క్రియేటివిటీ అనేది మీరు సాధిస్తారండి. ఆ క్రియేటివిటీ వలన మీ లైఫ్లో మంచి రోజులు వస్తున్నాయి. మీరు ఒక రోల్ మోడల్గా ఉంటారు, ఒక రోల్ మోడల్గా ఉండి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారండి అందరికీ. మీ చుట్టూ ఉండే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటారండి. ఇంతవరకు నేను ఒంటరిగా పోరాడినాను, ఒంటరిగా చేసినాను, ఒంటరిగా పిల్లల్ని చూసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా కానీ మీకు వచ్చిన కష్టాలు కానీ బాధలు కానీ ఒంటరిగానే పోరాడింటారు, ఒంటరిగానే నడిచి అన్నీ అంటే ఒంటరిగానే సాధించింటారు. అట్లాంటి వాళ్ళకి, అట్లాంటి విజయం వైపుకు పయనించే, ఒంటరిగా విజయం వైపు పయనించే వారికి భగవంతుడు మీకు ఫుల్ సపోర్ట్ను పంపిస్తున్నారు. ఆ ఒక క్రియేటివిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది, మీరే చేస్తారు ఆ క్రియేటివిటీ అనేది. దాని ద్వారా మీరు పరిచయం అవుతారు, నలుగురికి పరిచయం అవుతారు, ప్రపంచానికి పరిచయం అవుతారు. అప్పుడు మీరు ఒంటరి కాదు, అప్పుడు మీరు ఒంటరి కాదు. మీ చుట్టూ జనం ఉంటారు, మీ చుట్టూ బలగం ఉంటుంది. మీరు సంతోషంగా పార్టీ చేసుకుంటారు, సెలబ్రేషన్ చేసుకుంటారు, ఆనందంగా మీ లైఫ్ గడిచిపోతుందండి. అలాంటి సిచ్యుయేషన్ వస్తుంది మీకు. మీరు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. నాకు ఎందుకు ఇట్లా ఉంది, నా లైఫ్ ఎప్పుడు కుదుట పడుతుంది, నా లైఫ్లో మంచి రోజులు ఎప్పుడు వస్తాయి, నేను సంతోషంగా ఉండే టైం ఎప్పుడు వస్తుంది అని మీరు అనుకుంటూ ఉంటారు. చాలా త్వరలోనే మీకు ఆ టైం అనేది రాబోతుందండి. భగవంతుడు పంపిస్తున్నాడు మీకు. మీ రిలేషన్ కూడా అభివృద్ధి చెందుతుంది. రిలేషను ఒక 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 వ్యక్తి, ఒక పర్సన్ మీ లైఫ్లోకి కూడా వస్తారండి. వచ్చి మిమ్మల్ని సపోర్టుగా, మీకు సపోర్టుగా ఉండి వాళ్ళు అన్నీ వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు మీరు ఒంటరిగా ఉన్నాను అనేది మీకు లేదు, ఏది లేదు. ఇక్కడ చూడండి 3 కార్డ్స్, 3 కార్డ్స్లో 2 కార్డ్స్ మీరు ధ్యానము, భగవంతుని ధ్యానము. అంటే మీరు భగవంతుణ్ణి ఎక్కువ పూజించకపోయినా మనసులో అనేది, మనసులో ఉన్నాడండి, మీకు మనసులో ఉన్నాడు. అందుకని భగవంతుడు చెప్తున్నాడు, ఇంకా ఇంకా నువ్వు నా గురించి అనుకోవడం లేదు, ఇంకా నా గురించి నువ్వు నన్ను గురించి గుర్తు చేసుకోవడం లేదు, కాబట్టి త్వరగా నన్ను గురించి గుర్తు చేసుకో, నేను నీ లైఫ్లోకి వస్తాను. బిగినింగ్ అండి, ఇది ఒక బిగినింగ్ లాగా మీకు భగవంతుడు మీకు సందేశం పంపిస్తున్నారు. నువ్వు ఇంకా నన్ను గుర్తు చేసుకోవడం లేదు, నన్ను గురించి నువ్వు ఆలోచించడం లేదు, త్వరగా నన్ను గురించి ఆలోచించు. ఒకటంటూ పెట్టుకో, ధ్యానం కానీ ఏదైనా కానీ కాన్సన్ట్రేషను ఒక దాని మీద నిలిపి నువ్వు నన్ను ధ్యానించు, అప్పుడు నేను నీ లైఫ్లోకి వస్తాను, నీకు కావాల్సినవి నేను ఇస్తాను అని భగవంతుడు ఒక జీవికి కదండి, ప్రతి ఒక్క జీవికి, ఒక్కరికనే కాదు ప్రతి ఒక్క జీవికి చెప్తూ ఉంటారు. కానీ మనము ఆలోచించము. మనకెన్నో సైన్స్ వస్తుంటాయి. సైన్స్ అంటే ఒక రకమైన ఏమంటారు, శకునాలు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనమే ఆలోచించము, అర్థం చేసుకోము, ఏంటో అనుకుంటాం. ఏదో మనకు ఒక రకంగా మన సడన్గా మనకు ఎక్కడో అక్కడ ఎవరో పక్కన ఉన్నట్టు అనిపిస్తుంది. ఇట్లా తిరిగి చూసేసరికి ఏమి ఉండదు అక్కడ. ఒక్కొక్కసారి చల్లగా అక్కడ ఇంట్లో ఉంటాం కానీ చల్లగా గాలి వీచినట్టు అనిపిస్తుంది, లేకపోతే ఒక రకంగా ఒళ్ళు జలధరించినట్టు అనిపిస్తుంది. అదంతా ఏమంటే మనకి యూనివర్స్ నుంచి వచ్చే సందేశాలండి. అంటే మనకు మీ లైఫ్లోకి ఏదో మంచిది జరగబోతోంది అని అది చెప్పడం. సో మనకు అన్ని రకాలుగా మనకి ఇంటిమేషన్ పంపిస్తున్నా కూడా భగవంతుడు మనము గమనించుకోము, ఆయన్ని గురించి పట్టించుకోము, మనకి ఏదోలే ఏదోలే అనుకుంటాం. కానీ అదంతా సింబల్స్, అవన్నీ ఇంటిమేషన్స్ అండి, అవన్నీ సింబల్స్ అంటే సైన్స్, అంటే సైన్ అంటారు కదా, అలాంటి సైన్లు అంటే శకునాలు. ఆ శకునాలను మనం చూసుకోవాలి. అరే ఓ ఇది జరిగిందంటే ఏదో నా లైఫ్లోకి కొత్త జరగబోతోంది, ఏదో నా లైఫ్లోకి రాబోతోంది అనేసి థింక్ చేయాలి. ఆ విధంగా మీ లైఫ్లోకి మంచి టైము వచ్చి మీరు బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు, హ్యాపీ లైఫ్గా గడుపుతారు, ఒక క్రియేటివిటీ అనేది సాధిస్తారండి. సో ఇలా ఉంది. ఇది ఎవరికి కనెక్ట్ అయిందో తెలియదు, కానీ ఒంటరిగా పోరాడే వాళ్ళకు, మహిళలు కావచ్చు, లేదంటే పురుషులు కావచ్చు, మగవాళ్ళైనా కావచ్చు, ఆడవాళ్ళైనా కావచ్చు, ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటే చేరిన తర్వాత తప్పకుండా ఈ వీడియోని మీరు చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా లక్ అనేది కలిసి వస్తుంది. ఆ భగవంతుని ఆశీస్సులు అనేవి ఉంటాయండి. తప్పకుండా మీరు ఈ వీడియోకి కనెక్ట్ కావాలి అనుకుంటే, కనెక్ట్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. కనెక్ట్ కావాలి అని అనుకుంటే తప్పకుండా మన వీడియోకి కమెంట్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, కమెంట్ చేసి క్లెయిమ్ చేయండి. ఇక్కడ 3 3 వచ్చింది చూడండి, 33 అని మీరు మన వీడియోకి క్లెయిమ్ చేయండి. ఓకేనా? ఆ యూనివర్స్కి బ్లెస్సింగ్స్ తీసుకోండి, అట్లనే గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అలాగే thank you universe, gratitude, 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 thank you, I love you, forgive me, నన్ను క్షమించు, నేను ఏదైనా తప్పులు చేసింటే, ఇంతవరకు తప్పులు చేసింటే నన్ను క్షమించు, ఇక నుంచి నాకు మంచి లైఫ్ని ప్రసాదించు అని మనసులో అనుకొని ధ్యానం చేయండి. ఓకేనా? భగవంతుడు ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటాడు. సో మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.